రక్షిత వ్యవసాయం, పంట మార్పిడితో అధిక ఆదాయం పొందేందుకు యువ రైతులు నడుం బిగిస్తున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని ఉద్యాన సాగులో అధిక లాభాలను ఆర్జిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని కొంతమంది యువకులు వరిచేలో రక్షిత వ్యవసాయం చేపట్టారు. క్యాప్సికం, టమోటా పంటలను సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని పొందుతున్నారు.
రక్షిత సేద్యపు బాటలో పయనిస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా రైతులు. పాలీహౌజ్ల సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తుండటంతో విద్యావంతులైన యువత ఆధునిక సాగుపై దృష్టి సారిస్తోంది. పాలీహౌజులు నిర్మించుకుని క్యాప్సికం, టమాటా సాగు చేస్తున్నారు. ఆర్థిక అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తొలిసారిగా రక్షిత వలయంలో ఉద్యాన పంటలు పండిస్తున్నారు యువ రైతులు సూర్యకుమారి, రాఘవరావు, శివ, రాజేష్. జిల్లాలోని జగ్గంపేట మండలం కృష్ణవరంలో మొత్తం రెండు ఎకరాల విస్తీర్ణంలో అర ఎకరానికి ఒక polyhouse చొప్పున నిర్మించారు. ఒక్కో polyhouse లో క్యాప్సికంలో పచ్చ రంగుతో పాటు ఎరుపు, పసుపు రంగుల క్యాప్సికంలను, టమోటాను సాగు చేస్తున్నారు. రాష్ట్రంలోనే మొదటిసారిగా టమోటాను polyhouse లో సాగు చేసి విజయవంతంగా పంటను తీశారు ఈ రైతులు. దిగుబడి కూడా ఆశించిన మేరకొచ్చింది. మే వరకు పంట దిగుబడి ఇస్తూనే ఉంటుంది. అరెకరంలో టమోటా సాగులో నలభై టన్నుల వరకు దిగుబడి తీసే అవకాశం ఉంది. ఈ విధానం వల్ల మంచి దిగుబడి వస్తుండటంతో ఎక్కువ ఆదాయం వస్తుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అరెకరం టమాటా సాగులో ఎంత లేదన్నా మూడు లక్షల రూపాయల వరకు ఆదాయం పొందవచ్చంటున్నారు యువ రైతులు.
రాష్ట్రంలోనే ప్రథమంగా ఇక్కడ టమాటా రిజ్వాన్ సీడ్స్ వెరైటీ టమాటా ఒకటి పెట్టించడం జరిగింది. ఇది రాష్ట్రంలోనే ప్రప్రథమంగా చేసి ఈ సక్సెస్ఫుల్గా మనం ఇక్కడ క్రాప్ తీయటం జరిగిందనమాట అండి. అంటే ఇప్పుడే హార్వెస్టింగ్కి వచ్చింది, ఫస్ట్ హార్వెస్టింగ్కి ఇంకా హార్వెస్ట్ చేయవలసి ఉన్నది. అయితే ఈ ఇది ఒక అరెకరం బ్లాక్ అంటే రెండు వేల స్క్వేర్ మీటర్లు ఇక్కడ ఈ టమాటా పెట్టడం జరిగింది. అలాగే మొత్తం ఇక్కడ రైతులు సూర్య సూర్యకుమార్ గారు అలాగే రాఘవరావు గారు మొత్తం రెండు ఎకరాల్లో ఈ పాలీహౌస్లు వేయటం జరిగింది అనమాట. అంటే మొత్తం నాలుగు యూనిట్లు రెండు వేల రెండు వేల స్క్వేర్ మీటర్ల చొప్పున అరెకరం అరెకరం చొప్పున రెండు ఎకరాల్లో మొత్తం నాలుగు యూనిట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ టమాటా అలాగే క్యాప్సికమ్ ఎరుపు పసుపు రెండు కూడా క్యాప్సికమ్ ఈ మూడు పంటలు చేయటం జరుగుతుంది అనమాట అండి. ఈ తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ ఆదాయం అంటే సపోజ్ ఈ టమాటా ఉంది, ఈ అరెకరంలోనే మనం ఇక్కడ అరెకరంలోనే ఈ polyhouse ఈ వెరైటీ వేసి ఈ మనం నలభై టన్నుల వరకు కూడా దిగుబడి తీసే అవకాశం ఉన్నదన్నమాట. అదే కాకుండా సీజన్లో అంటే ఇప్పుడు రబీ సీజన్లో టమాటో మనకి బయట కూడా వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈ వేసవకాలం కూడా పంట తీసే అవకాశం ఉంటుంది అన్నమాట. సపోజ్ ఇది ఇప్పుడు మనకి కాపు వచ్చింది, ఈ ఇది మళ్ళీ వచ్చి మే వరకు కూడా మనకి ఇందులో మనం హార్వెస్ట్ చేసుకునే అవకాశం ఉన్నది, అంటే పంట దిగుబడి తీసే అవకాశం ఉంది అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం చేసే విధానం వల్ల ఇక్కడ నలభై నుంచి యాభై టన్నుల వరకు కూడా తీసే అవకాశం ఉంది. అంటే దానివల్ల ఇప్పుడు మార్కెట్ రబీలో తక్కువ ఉంటుంది, అలాగే వేసవికాలం వచ్చేటప్పటికి మేము ఎక్కువ ఆదాయం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో అట్లాగే అంటే ఈ అరెకరంలోనే సుమారుగా మూడు లక్షల రూపాయలు తక్కువ కాకుండా, అంటే ఎంత తక్కువ రేటు ఉన్నా టమాటా పైన ఖర్చులు పోను మూడు లక్షల రూపాయలు తక్కువ కాకుండా అంటే ఈ ఐదు నెలల కాలంలో తీసే అవకాశం ఉన్నదన్నమాట.
ఇప్పటి వరకు క్యాప్సికంలో పచ్చ రంగు తర్వాత ఎక్కడా ఎరుపు, పసుపు రంగు క్యాప్సికం రాష్ట్రంలో సాగులో లేదు. చిత్తూరు జిల్లా తర్వాత తూర్పుగోదావరి జిల్లా మెట్ట ప్రాంతంలోనే వివిధ రంగు గల క్యాప్సికంను పండిస్తున్నారు. రాజమండ్రిలోనే బెస్ట్ ప్రైస్ కు ఉత్పత్తులను విక్రయిస్తున్నారు. సంవత్సరానికి మూడు పంటలు పండించి అరెకరంలో ఏడాదికి ఎంత లేదన్నా పది లక్షల రూపాయల వరకు ఆదాయం పొందవచ్చంటున్నారు ఉద్యాన శాఖ అధికారులు. తక్కువ విస్తీర్ణంలో అధిక ఆదాయం polyhouse సాగుతోనే సాధ్యమంటున్నారు.
సాధారణ సాగు కన్నా polyhouse సాగు విధానంలో నాలుగు రెట్లు అధికంగా ఉత్పత్తి వస్తుంది. ఎగుమతులకు తగ్గ నాణ్యత కూడా ఉంటుంది. రైతుకు మంచి ధర కూడా లభిస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం రక్షిత వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోంది. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో polyhouse సాగు చేసే రైతులకు పెద్ద మొత్తంలో సబ్సిడీలను అందిస్తోంది. రైతులను నూతన ఆధునిక సాగు వైపు అడుగులు వేయిస్తోంది.
జిల్లాలో రక్షిత వ్యవసాయంలో తొలి పంట ఇప్పుడే మొదలైంది. వచ్చే వేసవి వరకు పంట దిగుబడి వస్తూనే ఉంటుంది. అర ఎకరంలో polyhouse విధానంలో టమోటా పండించడం వల్ల కనీసం నలభై టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇలా రెండు ఎకరాలలో polyhouse లో వ్యవసాయం చేసేందుకు ముప్పై ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చయింది. ఇందులో పద్దెనిమిది లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ మంజూరు చేసింది. అంతేకాదు, విత్తనాలకు, ఎరువులకు కూడా రాయితీలు ప్రభుత్వం అందిస్తోంది. రెండు వేల పదహారు మే నెలలో పాలీహౌస్లలో పంటలు పండించేందుకు కార్యాచరణ మొదలు పెడితే తొలి పంట ఇప్పుడు చేతికి అందుతోందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్లు వచ్చినా, భారీ వర్షాలు కురిసినా తట్టుకునే విధంగా polyhouse నిర్మాణాన్ని చేపట్టారు. నూట నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీసినా polyhouse దెబ్బతినే అవకాశం లేదు. అందువల్లే తూర్పుగోదావరి జిల్లా మెట్ట ప్రాంతంలో polyhouse సాగుకు అనుకూలమని భావించి ఇక్కడ నిర్మాణం చేపట్టినట్లు రైతులు చెబుతున్నారు.
టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈస్ట్ గోదావరిలో పాలీహౌస్లు ఎందుకు పెట్టుకోకూడదు అన్న ఆలోచనతోటి ఫస్ట్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యానండి. చాలామంది సైక్లోన్ హిట్ ఏరియా ఇది, పాలీ హౌస్లు నిలబడడం మీకు చాలా రిస్క్ తోటి కూడిన బిజినెస్ అని చాలామంది డిస్కరేజ్ చేయడం జరిగింది. కానీ మాకు ఒక గట్ ఫీలింగ్ ఉండేది, ఇక్కడ భూమి మంచిది, నీళ్ళు ఉన్నాయి, ఎలాగైనా సక్సెస్ చేద్దాం అని స్టార్ట్ చేసామండి. అలాగే టూ థౌజండ్ సిక్స్టీన్ మేలో మేము డిపార్ట్మెంట్ని సబ్సిడీ కోసం అప్రోచ్ అయ్యామండి. Then వాళ్ళు కూడా చాలా ఎంకరేజింగ్గా మాకు చేస్తే బాగుంటుంది సార్, మీరు చేయండి, తర్వాత వేరే వాళ్ళు మిమ్మల్ని చూసి మీరు వాళ్ళు కూడా వస్తారని ఎంకరేజ్ చేసిన తర్వాత మేము దీంట్లో స్టార్ట్ చేసామండి. లాస్ట్ కొంత డిమానిటైజేషన్ వల్ల వాటి వల్ల కొంచెం కష్టపడిన తర్వాత మేము సక్సెస్ఫుల్గా టూ థౌజండ్ సెవెంటీన్ మేకి పాలీ హౌస్లు కట్టడం మొదలైంది. ప్లస్ ఏంటంటే మేము సెలెక్ట్ చేసుకున్న వెండర్ ఫస్టే అడిగామండి, ఇక్కడ సైక్లోన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, దానికి మీరు ఏం సజెస్ట్ చేస్తారంటే వాళ్ళు మాకు ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే కనీసం one forty kilometres per hour speed, wind speed ఉన్నా కూడా ఈ రెజిస్ట్ చేయ చేసుకోగానే చేసుకోగలిగే సత్తా ఉండే డిజైన్ అండి మాది అని చెప్పిన వెంటనే మేము వాళ్ళకి ఆర్డర్ పెట్టడం జరిగింది. And last three months back మేము క్రాప్ వేయడం స్టార్ట్ చేసామండి. దీంట్లో ఫస్ట్ మాకు ఫోర్ పాలీ హౌసెస్లో ఒక పాలీ హౌస్లో రెడ్ క్యాప్సికమ్, ఒక పాలీ హౌస్లో ఎల్లో క్యాప్సికమ్ అండ్ ఇంకో పాలీ హౌస్లో టమాటా వేసామండి. All three Rizwan variety seeds select చేసుకోవడం జరిగింది. అది చాలా వరకు ఎక్స్పోర్ట్ కూడా, ఎక్స్పోర్ట్ క్వాలిటీ సీడ్ అని అనే చెప్పుకోవచ్చు. ఇంకోటి ఫోర్త్ పాలీ హౌస్లో రిజ్వన్ వెరైటీలో చిల్లీ హబీబ్ అంటే హాట్ చిల్లీ వెరైటీ అండి. అది కూడా మేము ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరిలో ట్రై చేయడం జరిగింది. దాంట్లో కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది మార్కెట్ నుంచి. లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉంటుందండి దానికి కూడా.
క్యాప్సికం పంట పూర్తయిన తర్వాత పంట మార్పిడి పద్ధతిలో కీరాదోస సాగు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దానిని కూడా ప్రోత్సహిస్తున్నామని ఉద్యానవన శాఖ ఏడీ గోపికుమార్ చెబుతున్నారు.
ఈ పాలీ హౌస్లు వేసిన రైతులకి అంటే ఈ ఒక్కొక్క ఎకరంలో దాదాపుగా ముప్పై ఆరు లక్షలు ఖర్చు అయింది. దీనికి గాను ప్రభుత్వం ఉద్యాన శాఖ ద్వారా పద్దెనిమిది లక్షలు రాయితీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే పంటకు కూడా ఈ పంట వేయడానికి సీడ్కి కానివ్వండి, బెడ్ల ప్రిపరేషన్కి కానివ్వండి, అట్లాగే ఎరువులకు కానివ్వండి, ఇలాగా మూడు లక్షల రూపాయల వరకు ఒక్కొక్క యూనిట్కి ఖర్చు అవుతుంది. దానికి కూడా లక్ష యాభై వేల వరకు మనం యాభై శాతం రాయితీ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. ఇలాగా ప్రభుత్వం లార్జ్ స్కేల్లో అంటే మనం అనంతపురం రాష్ట్రంలో చూస్తే అనంతపురంలో ఎక్కువ polyhouse వేయటం జరుగుతుంది. ఆ తర్వాత చిత్తూరు, ఆ తర్వాత మన కాకినాడలోనే భారీగా ఈ సంవత్సరం మనం ముప్పై వేల స్క్వేర్ మీటర్లలో కూడా polyhouse వేయడానికి మనం శాంక్షన్లు ఇవ్వడం జరిగిందండి రైతులు.
జగ్గంపేట ప్రాంతంలో వర్షాధారంపై ఆధారపడి వ్యవసాయం చేస్తారు రైతులు. అందుకోసమే ఈ రక్షిత వలయంలో పంటలకు అవసరమైన నీటి కోసం చెరువును కూడా తవ్వారు. వర్షాకాలంలో నీరు అందులో నిల్వ చేసి వినియోగించుకోవడానికి మోటార్లను ఏర్పాటు చేశారు. పంటలకు అవసరమైన నీటి తడులను అందిస్తున్నారు.
Polyhouse లో మొత్తం టర్న్ ఓవర్ అవుట్కమ్ మేము ట్వెల్వ్ టన్స్ నుంచి ఫిఫ్టీన్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ ఆల్రెడీ మేము అవుట్కమ్ అంతా కూడా ఇక్కడ రాజమండ్రిలో బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము ఆల్రెడీ రెగ్యులర్గా. సో రెగ్యులర్ మార్కెట్లోకి ఇక్కడ ఈ ఏరియాస్లో ఎక్సోటిక్ వెరైటీస్లో ఉన్న ఫ్రూట్స్ వెళ్ళవు. సో ఖచ్చితంగా మనం మార్ట్స్ మార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటితోనే టైప్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆబ్వియస్లీ మేము ఆల్రెడీ టైప్స్లో ఉన్నాము. సో ఇప్పటి వరకు అయితే ఒక టూ హండ్రెడ్ కిలో వరకు తీసాము త్రీ మంత్స్కి. అంటే యాక్చువల్గా మనకి ఫస్ట్ హార్వెస్ట్ త్రీ మంత్స్ తర్వాత నుంచే ఉంటుంది. ఇనీషియల్ స్టేజ్లో ఏం చేసామంటే ప్లాంట్ మీద బర్డెన్ లేకుండా కొంచెం గ్రీన్ గ్రీన్ స్టేజ్లోంచి కట్ చేసాం. మనకి మనం వేసిన వెరైటీస్ ఒకటి రెడ్, ఒకటి ఎల్లో అండి. ఏదైనా కూడా మనకి గ్రీన్ నుంచి అది కలర్కి చేంజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇనిషియల్ స్టేజ్లో ప్లాంట్ మీద అంత బర్డెన్ ఉండకుండా కలర్ వరకు ఉంచకుండా మేము గ్రీన్ హార్వెస్ట్ చేసాము. అండ్ మార్ట్స్ వాళ్ళు ఆల్సో మా మార్ట్ వాళ్ళు కూడా చాలా మా క్వాలిటీకి చాలా ఇంప్రెస్ అయ్యారు.
Polyhouse లో పది మంది రైతు కూలీలు పనిచేస్తున్నారు. అయితే వారిని కూలీలుగా కాకుండా నెల జీతగాళ్లుగా పెట్టుకున్నారు. రోజువారీ వేతనం కాకుండా నెలవారీ జీతాలు చెల్లిస్తున్నారు. ఎప్పటికప్పుడు పంటను దగ్గరుండి రైతులు చూసుకుంటున్నారు. Smart agriculture, smart cities concept లో ఈ రక్షిత వ్యవసాయం చేపట్టామని రైతులు చెబుతున్నారు.
మాకు పది ఇరవై మందికి పది మంది ఇరవై మందికి ఎప్పుడు కూడా మాకు ఉపాధి హామీ పథకం దొరుకుతుంది. చాలా బాగుందండి. ఇక్కడ కొత్త కొత్త వ్యవసాయాలు క్యాప్సికమ్ కానీ, టమోటా కానీ, మిర్చి కానీ ప్రతి వ్యవసాయం కూడా మాకు తెలియని వ్యవసాయం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ అందరికీ కూడా మేము అప్పుడే వచ్చి ఆరు నెలలు అవుతుందండి. ఆరు నెలలు బట్టి కూడా తెలియని వ్యవసాయం కూడా అన్నీ నేర్చుకున్నాము. దీనివల్ల ఇంకా వచ్చేవాళ్ళు కూడా మేము చెప్పడం జరుగుతుందండి. వ్యవసాయం కూడా చాలా బాగుంటుందండి. ఆదాయం కూడా చాలా బెనిఫిట్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి.
ఒక జాయిన్ అవ్వి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. మాకు ఏ ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందులో జాయిన్ అవ్వక మాకు అందరికీ చేతి నిండా పని దొరుకుతుంది. మేము ఒక పదిహేను మంది పదహారు మంది ఎప్పుడూ పని చేస్తున్నామండి. వ్యవసాయం నాకైతే ఏమీ ఎప్పుడు ఏం మిగలలేదండి. ఇందులోకి వచ్చాక మా పని బాగుంది.
రక్షిత వ్యవసాయం అంటే polyhouse లో పంట పండించడమేనని నిరూపిస్తున్నారు ఈ యువ రైతులు. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంట సాగు చేయడంతో పాటు మంచి ఆదాయాన్ని పొందవచ్చంటున్నారు. తుఫాన్లు వచ్చినా, భారీ వర్షాలు కురిసినా పంటకు నష్టం జరగదని, రైతు ఏడాది పొడవునా ఆదాయం పొందవచ్చని అంటున్నారు.